నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ మంగళగిరిలో ఉన్నానండి. సఖీ వారి బ్రాంచెస్ మనకి హైదరాబాద్లో కేపీహెచ్పి ప్యాటర్న్ సెంటర్ ఉన్నాయి, కొత్తగా ఏఎస్ నగర్లో, ఆ తర్వాత విజయవాడ వసుధ, గుంటూరు, తర్వాత మంగళగిరి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ మనకి అంటే అదే వెరైటీ శారీస్ ఉంటాయి, కానీ కలర్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. అంటే ప్రాంతాల వారీగా కొన్ని కొన్ని కలర్స్ అనేవి స్పెషల్గా ఉంటూ ఉంటాయండి. మనకి మంగళగిరి సఖి అనగానే చాలా వరకు హ్యాండ్లూమ్ శారీస్ గుర్తొస్తూ ఉంటాయి, కానీ హైదరాబాద్కు మించిన వెరైటీ హై ఫ్యాన్సీలో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నేను చాలా వీడియోలో చూస్తూ ఉన్న శారీస్ అయితే అసలు కలర్ కలెక్షన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ భలే ఉన్నాయండి. అందుకే ఆ చీరలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా అవే. అంటే మీకు ఒక టూ థౌజండ్ చేంజ్ నుంచి మొదలు పెడితే ప్యూర్ రా మ్యాంగో తోటి కలుపుకుంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చూపిస్తున్నట్టే అనుకోండి. అయితే స్టోర్లో అన్నీ ఉంటాయి. చిన్న చీరలు మనం లాస్ట్ టైం చూపించేసాం. ఈసారి అన్నీ కూడా ఏంటంటే హై ఫ్యాన్సీ శారీస్ మీకు చాలా చాలా బాగున్నాయి. అంటే ఈ దగ్గరలో ఉన్నవారు ఈ వీరు ఈ స్టోర్కే రావచ్చు.
ఇంట్రడక్షన్ లేకుండానే ఒక మాట చెప్తానండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకంటే మంగళగిరి అంటే ఇంకా జనానికి ఆ స్టాంపింగ్ పోలా.
పోలేదు, అవును,
హ్యాండ్లూమ్ ఒకటి, పెళ్లి సిట్టింగ్ కదా, పెద్దవాళ్ళ చీరలకి వెళ్దాం, లేకపోతే కాటన్ శారీస్ వాళ్ళకి వెళ్దాం అనుకుంటున్నారు.
అలా వెళ్దాం.
అలా కాదు, జాబ్ హోల్డర్స్కైనా, లేకపోతే హై రిచ్ పీపుల్కైనా, లేకపోతే లేదు ప్యాటర్న్ తెలిసి మేము ఒకసారి కంఫర్ట్ వాడుకోవాలనుకునే వారికైనా మనకి ఇంత హై ఫ్యాన్సీలో ఇంత వెరైటీ ఉంది అనేది కూడా తెలియజేస్తుంది.
అదే కదా, నేను అందుకే కదా వీడియో చేసేది. ఎందుకంటే మనకు మంగళగిరి అనగానే ఇక్కడే సచివాలయం, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడే ఉంటారండి. అటువంటి వారందరికీ కూడా యూజ్ అయ్యే శారీస్ ఇవి.
అవును అవును అవును.
వీటిని మళ్ళీ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని లేకపోతే సిటీలకు వెళ్ళి ఇన్ని తిప్పలు పడక్కర్లేదు. హాయిగా మీకు నచ్చిన చీర మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేయచ్చు.
మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వచ్చి మమ్మల్ని మాట్లాడించు, ఇదిగో సమస్య ఉందండి.
అదొకటి కూడా ఫెసిలిటీ ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే అసలు మంగళగిరిలో సఖీ పెట్టడానికి కారణం కూడా అదే. అంటే హ్యాండ్లూమ్ కాకుండా ఆల్ వెరైటీస్, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా వంటి శారీస్ కూడా, అలాగే ప్యూర్ బెనారస్ ఖతాన్ పట్టు వంటివి కూడా మీకు అందించాలనే వారు ఈ స్టోర్లో అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంచారు. ఇక మనం ఆలస్యం చేయొద్దంటే చీరలు అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చూసేద్దాం.
ఫస్ట్ నమస్తే అండి.
నమస్తే మేడం.
Pure silk, pure సిల్క్తో స్టార్ట్ చేద్దాం.
pure silk అసలు వర్క్ చేసే లేడీస్ అంటే ఈ చీరే, ఆ తర్వాత మిగతా ఏదైనా. అంటే హౌస్ వైఫ్స్ కట్టరని కాదు కానీ
అసలు మనం పెద్ద ఫంక్షన్స్లో లక్ష రూపాయలు చీర కట్టుకుని వేసుకుని ఉంచినాం అనుకోండి, మన శారీ చాలా మంది కళ్ళలో పడుతుంది.
అవును, ఆ చీర మార్చుకున్న తర్వాత ఈ చీర హాయిగా ఉంటుందండి.
అవును అవును.
ఎక్కువగా ఇటు సైడ్ మొత్తం అంతా కూడా అంటే మనకి చాలా వరకు డైలీ వేర్గా కూడా కడుతూ ఉంటారు. ఇవి ఇలా ప్యూర్ సిల్క్ కూడా ఉన్నాయండి.
ఇవి వేటికి అవి ఓపెన్ చేస్తే కానీ
ఈ శారీస్ ఇవి ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్ ఉన్నాయండి. ప్యూర్ హ్యా అచ్చా, ఇందులో
సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయండి.
అంటే మేము ఫైవ్ చూపిస్తున్నాము, ఇంకా మీకు ఉంటే ఇలా డిజైనర్ శారీస్ అండి ఎంత బాగున్నాయి చూడండి అసలు, ఒకదాని మించి ఒకటి బ్యూటిఫుల్ కదా అసలు, ఎంత బాగుందో చీర. <laughs> ఇవి ప్యూర్ సిల్క్. ఇందులో ఒక వంద శారీస్ ఉంటాయి, మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చక్కగా నచ్చినవి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ మహేశ్వరి సిల్క్ ఎంత ఉందండి?
మే ఇది ప్యూర్ అండి. ఇది ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్. ఇది మనకి ఇందులోనే టూ థౌజండ్ కూడా ఉన్నాయి మన దగ్గర.
చాలా బాగుంది. ఉంటాయి అవును. ఇది మనకి ప్యూర్ వస్తుందండి, మీకు డైలీ వేర్కి చాలా అంటే చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. ఇందులో మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, సిక్స్ థౌజండ్ వరకు ఉంటాయి. మనం చూసే మాత్రం ప్యూర్ అండి, మొత్తం ప్యూర్ శారీస్ ఇవి. ఇవి three thousand two twenty five. ఎంత బాగున్నాయి చూసాయి కదా. ఇంకా ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది మహేశ్వరి సిల్క్. అసలు మంగళగిరి సఖీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ప్యూర్ రామాంగో పట్టు, అంటే మనం లైట్ వెయిట్ బెనారస్ పట్టు. ఇంక ఇప్పుడు రామాంగోలో బాగా నడుస్తున్న డిజైన్ ఇది. ఇది నేను ఎక్కడ షూట్ చేసినా వెంటనే ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నారు. మీకైతే మంగళగిరిలో ఎంత కలెక్షన్ ఉందో చూడండి కదా.
లేదు అనుకున్నా మనం చూపిద్దాం.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు. నెక్ ఇది వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు.
నెక్స్ట్ మేడం మొత్తం.
ఓకే, సుగంధి సోడా వచ్చేస్తుందండి. ఇదిగో మంగళగిరి వస్తే మాత్రం మీరు నమ్మరు, నాలుగు గ్లాసులు తాగెళ్తా, ఓ బాటిల్ కూడా పెట్టుకుంటా, మళ్ళీ కార్లో తాగుతూ వెళ్తా. కానీ మేడం ఎంత చల్లబడుతుందో ఒళ్ళు కదా, ఒంట్లో వేడంతా తగ్గిస్తుంది.
అవును అవును, వేడి తగ్గు పెద్దవాళ్ళు చెప్పింది అదే కదా.
ఒంట్లో వేడంతా తగ్గిస్తుందండి.
ఇప్పుడు యాక్చువల్గా మనం ఈ డ్రింక్స్ అవి తాగడం అలవాటు పడ్డాం, కానీ ఒకప్పుడు వైద్యం కదండి ఇది సుగంధ వేర్లు.
తాగాక కూడా మనకు తెలుస్తుందండి ఆ ఫీల్. అందుకే మంగళగిరి వస్తే మాత్రం ఇంక ఇక్కడ ఉన్న రుచి ఇంకెక్కడా రాదు, అది మాత్రం వాస్తవం. మంగళగిరి ఊళ్ళోకి వచ్చిన తర్వాత మీరు సఖీకి వచ్చి చీరలు కొనుక్కుంటూ సోడా కూడా తాగెళ్ళండి, చాలా బాగా.
చీరలు కొనడం వాళ్ళ ఇష్టం, సుగంధ మాత్రం తాగమనండి.
అది సుగంధి మాత్రం తాగండి, దాంతోపాటు బాదం పాలు కూడా బాగుంటాయి. ఇవన్నీ ప్యూర్ రామాంగో కదండి,
అవును, క్రాస్ డిజైన్స్ ఉంటాయి, బార్డర్స్
చాలా బాగున్నాయి. శుభకార్యాల నిమిత్తం మీరు ఇక్కడికి వచ్చే పర్చేజ్ చేసుకోవచ్చు.
బార్డర్ వేరియేషన్స్ ఉంటాయి.
ఇవి మనం ఆల్మోస్ట్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటాయి. ఇప్పుడు ఈ శారీ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ బెనారస్ ఎనిమిది వేల నూట తొంభై ఐదు. ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, మీకు ఫంక్షన్స్లో చాలా బాగుంటాయి. పెళ్లి తర్వాత పెద్ద పట్టు చీర మార్చుకుని భోజనాల టైంలో కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా నిండైన కలర్స్ వస్తాయి. ఇందులో కూడా మీకు రెడీగా ఒక హండ్రెడ్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకుని పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ దూపియానా పట్టు మళ్ళీ ట్రెండింగ్ మేడం ఈ చీర.
దూపియానా పట్టు డిజిటల్. అవునండి, డిజిటల్ ప్రింట్.
ఎందుకు ఇది బాగుంటుందంటేనండి, లైట్ వెయిట్ ఉంటుంది, చీర మన్నకం బాగుంటుంది, బాగా మన్నుతుంది చక్కగా. అంటే మరీ ఏదో మీరు వాషింగ్ మిషన్లో వేసేసి పాడైపోయిందంటే నేనేం చేయలేను, అలాంటి
మనకి మిషన్లో వేస్తే ఎంత సొసైటీ చీర అయినా అంతే, ఎంత పం పట్టు చీర అయినా అంతేనండి.
అంతేనండి. ఇది బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉండి మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
అవును, ఇది
ప్రస్తుతం మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి, చాలా బాగుంది.
త్రీ డీ డిజిటల్స్ అండి ఇవి. వీటిల్లో కలర్స్
ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఇది మీకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుంది. నేను నా దగ్గర అయితే మూడు చీరలు ఉన్నాయి మేడం.
దూపియానా.
ఎందుకనంటే లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్.
అవును, కొద్దిగా రిచ్గా అనిపిస్తుంది బార్డర్ వల్ల.
ఇంకొకటి ఏంటంటే కొంచెం యంగ్గా కూడా కనబడతాం. అండ్ నెక్స్ట్ వచ్చి మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా చాలా బాగుంటుంది, కం చాలా బాగుంటుందండి.
ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. అవును,
నెక్స్ట్ శారీ
మనకి టస్సర్లోనే కొద్ది సిల్క్ థ్రెడ్ కలుస్తుందండి, డిజిటల్ ప్రింట్ ఇస్తాడు.
అచ్చా,
ఇవి కూడా బార్డర్ ఫ్లెక్సిబుల్ బార్డరే వస్తాయి.
కానీ టస్సర్ సీకో అయినా కానీ మంచి ప్యూర్ ఉన్నట్టుందండి, చాలా బాగుంది.
అవును, ఇప్పుడు మనం మనం ఇందాక చూస్ అవును,
మనకి ప్యూర్ మహేశ్వరి చందేరి వస్తుంది చూసారా, ఆ డిజైన్ స్టైల్ ఉంది కానీ టస్సర్, ఫ్యాన్సీ టస్సర్.
ఇందులో ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఇందులో మీకు ఫోటో తీసి పెట్టేసేయండి, వాళ్ళు మీకు మిగిలిన శారీస్ ఫోటో పెడతారు. ఇది చాలా తక్కువలోనే వస్తుందండి, మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు. ఇది చాలా బాగా నచ్చాయి మేడం నాకు.
ఇవి సాటిన్ సిల్క్లు అండి.
ఇవి ఫ్యాన్సీ,
సాటిన్ సిల్క్ ఇది ఫ్యాన్సీలో. ఇవి అంతే త్రీ చేంజ్ వస్తాయి, three four nine five, three two nine five.
ఇది బాగుందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఇది మనకి చాలా చక్కగా ఉంది. ఇది మనకి ఫ్యాన్సీ శారీ, దీని హైలైట్ బ్లౌజ్, బ్లౌజ్ చాలా బాగుంది.
Smooth అండి. ఇట్లా జస్ట్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఇందులో కూడా మీకు చాలా కలర్స్ దొరుకుతాయి. ఇది కూడా హై ఫ్యాన్సీ శారీ అండి, ఎంత బాగుందో. మనకు పార్సీ వర్క్ ఇచ్చారు, తర్వాత డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ మనకి కాంతా వర్క్ హైలైట్ చేశారండి.
కాంతా వర్క్ ఇచ్చారు, కాంతా వర్క్.
అసలు వర్క్ చేసే వారికి అయితే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. ఇది త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో వస్తుంది. అన్ని పేస్టల్ షేడ్స్, నా దగ్గర కూడా ఒకటి ఉంది, చాలా బాగా మన్నుతుంది కూడా, చాలా బాగుంటుందండి శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో లేటెస్ట్ అయిన టిష్యూ, ఇవి కూడా తీసేసుకోమా, నలిగిపోతాయి. ఇది ఎంత క్రేజ్ అంటే ఈ శారీస్ అసలు సిటీలో చాలా క్రేజ్.
లైట్ వెయిట్ టిష్యూస్ అండి. మీకు బార్డర్ ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్, కట్ వర్క్ ఇస్తారు.
ఇప్పుడు పిల్లలకి చాలా బాగుంటుంది.
సెల్ఫ్ జరీ వీవింగ్ వస్తుంది.
బార్డర్లో కూడా చాలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ మేడం, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది? ప్లెయిన్ బ్లౌజ్, చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్.
మీకు కావాలనుకుంటే వీళ్ళ స్టోర్లోనే డిజైనర్ బ్లౌజులు ఉన్నాయి, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు యంగ్ జన పిల్లలకి బాగుంటాయండి, పెళ్ళిళ్ళు అయ్యే పిల్లలకి వాళ్ళకి ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో ఉన్నాయి.
అవునవును,
మంచి క్వాలిటీ. ఇవి ఉండడం పదిహేను వందల నుంచి ఉన్నాయి, వాడితే ఇవి పోల్చకండి, ఇవి మంచి క్వాలిటీ. ఇవి తీసేసుకోమ్మా.
ఆ చిన్న వేరియేషన్ గమనిస్తే చాలండి.
నెక్స్ట్ మనకి Kota style fabric,
Three nine nine five నుంచి ఫోర్ థౌజండ్ వరకు, ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి.
పేస్టల్ షేడ్స్లో అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది శారీ.
ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ ఇస్తాడండి. ఈ గోల్డ్ బోర్డర్ వల్ల కూడా మనకేం స్టిఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ అలా ఏం అనిపించదు.
అవును, మిడిల్లో కూడా సింపుల్గా థ్రెడ్ వర్క్, మళ్ళీ సిల్వర్ థ్రెడ్తో వర్క్ చేశారండి. అలా వద్దు ఇలా ఎంబ్రాయిడరీ అంటే ఇలా వెళ్ళొచ్చు.
Three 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 nine five కొద్దిగా బార్డర్ స్టైల్ మారి ఆల్ ఓవర్ వీవింగ్. ఇది
చాలా బాగుంది.
వీవింగ్ ఎక్కడి వరకు వస్తుంది అనుకుంటారను.
ఇవి three thousand nine nine five అంటే ఆ బుట్టి ఉన్నవి. ఈ machine Embroidery ఉన్నవి మాత్రం three thousand three ninety five.
Four three nine five.
చాలా బాగున్నాయండి, ఎంత కూల్గా ఉన్నాయో చూడండి అసలు.
మీరు ఈ బార్డర్ ఎక్కడి వరకు వస్తుంది అనుకుంటారని తీసాను. జస్ట్ మనకి ఇది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ఆ గ్యాప్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది. వర్క్ చేసేవారికి చాలా హాయ్ అండి. హౌస్ వైఫ్స్కి అయితే మనకి ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు, ఏదైనా చిన్నగా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్.
ఇదే బ్లౌజ్ వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి ఈ శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కలెక్షన్ చాలా ఉందండి. నెక్స్ట్ విస్కో జార్జెట్ సూపర్ ఇంకేవి.
దీంట్లో మనకి three nine nine five four thousand నుంచి ఫైవ్ థౌజండ్ వరకు రన్ అవుతాయండి.
అచ్చా,
ప్రతిదీ ఒక్కసారి ప్రతి ఒక్క డిజైన్ వేరు వేరు డిజైన్స్ వస్తాయి.
ఇవి బాగుంటున్నాయండి జార్జెట్ శారీస్ ఇవి.
అవును, బాగా వాడుతున్నారు చాలామంది.
ఇదే మళ్ళీ మనం
వెయిట్ అన్న ఫీల్ తీసుకొచ్చారు కానీ వెయిట్ ఏమి ఉండదండి ఇది కట్టుకుంటే.
ఉంటుందండి, నా దగ్గర కూడా ఉంది. ఓపెన్ చేసాక మామూలుగా ఉంటుంది.
మంచి మామూలుగానే ఉంటుంది.
ఇప్పుడు మన నా ఏజ్ కట్టచ్చు, చిన్నపిల్లలు కట్టచ్చు, అలా ఉంటుంది.
చూడటానికి శారీ పట్టుకోగానే అదొక వెయిట్ అనిపిస్తుంది కానీ, ఎందుకంటే ఇప్పుడు మన కంచి శారీలో కాస్త ఎయిర్ నుంచి ఉంటుంది, అలానే ఈ ఈ జార్జెట్లో కూడా ఎయిర్ నుంచి ఉంటుంది.
ఉండదు. ప్లస్ మళ్ళీ మీకు చాలా చక్కగా పార్టీ వేరుగా ఉంటుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుంది.
పార్టీ క్లాసీ పార్టీ వేర్ ఇది బాగా.
అవును, ఇది విస్కో జార్జెట్ అంటే మీకు త్రీ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఇది ఒక స్టైల్.
డిజైన్ వీవింగ్ని బట్టి మారుతుంది. క్వాలిటీ అయితే బాగుందండి. నేను సఖీ వారి దగ్గర ఒకటి తీసుకున్నా, కట్టలేదు, బ్లౌజ్ కుదరక కడతాను అది కూడా. నెక్స్ట్ ఇది ఎంత బాగుందో చూడండి, బ్లాక్ సారీ,
ఇవి వచ్చేసి మనకి త్రీ సిక్స్ నైన్ ఫైవ్ అండి.
క్రేప్ వచ్చింది.
క్రేప్లో కొద్దిగా స్మూత్ స్మూత్నెస్ అంటే నిలబడుతుంది, మరీ మనకు అంత ఫాలింగ్ అని కాకుండా కాస్త.
అవును తెలుస్తుందండి. అండ్ రెండోది ఏంటంటే వర్క్ వలన ఇంకా చాలా బాగుంది. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో వస్తుందండి. ఎంత బాగుందో అసలు.
అందులోనే ఇది ఒక స్టైల్ అండి. దీనికి వచ్చేసి మీకు ఆల్ ఓవర్ బూటీ ఇచ్చి కలంకారీ బ్లౌజు తోనే అటాచ్ బ్లౌ అలా అనిపిస్తుంది సారీ, బాగుంటుంది.
వా, బ్లౌజ్ కోసమైనా చీర కొనేయచ్చు కదా,
ఇప్పుడు ఈ దసరాలకి ఇలా శ్రావణ మాసంలో చిన్నపిల్లలు ఎవరైనా అకేషనల్గా తీయచ్చు,
చాలా బాగుందండి. అమ్మాయికి thanks అమ్మా. రెండు తాగేశానండి గ్లాసులు సుగంధి సోడా, మామూలుగా కూడా కాదు, బ్రహ్మాండంగా ఉంది.
ఏం పర్లేదు.
వస్తే తాగడం మాత్రం మర్చిపోకండి. సుగంధి సోడా మంగళగిరికి మళ్ళీ నేను ఎక్కువ ప్రమోషన్ చేస్తున్నా. ఇవి కూడా చాలా బాగున్నాయండి. బడ్జెట్ ఇప్పుడు మన పిల్లలకి తీసుకోవడం కూడా ఎంత బాగున్నాయి. Six thousand sorry three thousand six ninety ఫైవ్కి వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ మేము అక్కడ చూపిస్తూ ఉంటాం, మీరు అందరూ ఇటు కొనుక్కుంటూ ఉంటారు ఆన్లైన్లో. అసలు సఖీ మంగళగిరిలో నువ్వా నేనా అన్నట్టున్నాయండి, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మనం ప్యూర్ టసర్కి వచ్చేసాం.
ప్యూర్ టెసర్ అండి,
ఇంకా మీకు నాకు బాగా ఇష్టమైన చీరలు,
సెవెన్ నైన్ నైన్ ఫైవ్.
చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును
ఇందులో కూడా గ్రామ్స్ ఉంటాయి, దాని వలన మనకి రేటు డిఫరెన్స్ వస్తుంది.
అవును.
కొంతమంది అనొచ్చు ఐదు వేల్లో వస్తుంది కదా అని, అది వేరే గ్రామ్స్, ఇది వేరే గ్రామ్స్. అంటే గ్రామ్స్ని బట్టి చీర ధర మారుతుంది.
మన దగ్గరే ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, త్రీ థౌజండ్లో కూడా ఉన్నాయి.
ఓ అది గ్రామ్స్ తగ్గుతూ
కానీ మనం ఎంత ఇప్పుడు ప్యూర్ ఫ్యాన్సీ చూస్తున్నాం కాబట్టి దాని జోలికి వెళ్ళాల.
అంతే. అవును. నెక్స్ట్ శారీ మేడం చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా.
దూపియానోలో కొద్దిగా చందేరి టైప్ క్లాత్ కలిసి ఇది ఒక స్టైల్ అండి.
ఇది ఎంత బాగా నచ్చిందనండి కదా, చందేరి పట్టు చీర స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
అవును,
అది ఎంత బాగుంది మేడం మీరు ఓపెన్ చేస్తున్నది, చాలా బాగుంది శారీ.
త్రీ వన్ నైన్ ఫైవ్ అండి. పళ్ళు కూడా మీకు రిచ్గా ఇస్తాడు.
వా, పళ్ళు బాగుంది, చీర ఎంత బాగుందో చూడండి అసలు. చందేరి శారీలా ఉంది, మనకు ఫోర్ థౌజండ్ బిలోలోనే వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్
డైలీ అదే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి ఫంక్షన్స్కి. దానికి కొంచెం లైట్ షేడ్స్ వస్తాయేమో ఇందులో.
అవునండి, ఇలా పేస్టల్ వస్తాయి.
చాలా బాగుంది.
ఎక్కువ పేస్టలే రన్నింగ్ అవుతా ఉంటుంది, మరీ అంత లైట్గా ఏమి అనిపించదులే. కానీ బుటీ స్టైల్ కూడా మారుతూ ఉంటాయి.
అదేలేండి, అది మరీ లైట్ కలర్ కాదు.
బుటీ స్టైల్ కూడా స్ట్రైట్ లైన్స్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
అవును,
ఇవి తీసుకోమ్మా. నెక్స్ట్ శారీస్ ఇది చాలా బాగున్నాయండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి చందేరి స్టైల్లో వచ్చింది, ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా చాలా రిచ్గా ఇచ్చారు. నాకు నచ్చేసాయండి ఈ చీరలు కదా.
మన హ్యాండ్లూమ్ బార్డర్, హ్యాండ్లూమ్ బార్డర్ వస్తుంది.
హ్యాండ్లూమ్ బార్డర్ వచ్చింది, ప్లస్ ఫ్యాబ్రిక్ చందేరి చాలా బాగుంది. మనకి మళ్ళీ బార్డర్ మంగళగిరి బార్డర్ స్టైల్ ఇచ్చారు. అన్నీ కూడా pastel shades, complete light weight sari, హాయిగా ఉంటుంది వర్క్ చేసేవారికైనా హౌస్ వైఫ్స్కైనా. నెక్స్ట్ శారీ
టిష్యూ బేస్, ఆర్గంజాలో టిష్యూ బేస్ అండి. Four four nine five, five thousand. మీకు త్రీ సిక్స్ నుంచి ఇప్పుడు ఇది డిజిటల్ ఫ్లవర్ వస్తుంది.
అచ్చా, టిష్యూలో మరొక వెరైటీ ఇది కదా.
ఇలా కట్ బార్డర్ వచ్చి, కట్ బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్, డబుల్ బార్డర్ ఇస్తారు.
చాలా బాగుంది. టిష్యూలో మరొక వెరైటీ అండి.
అవును అవును అవును.
కాకపోతే ఇది ఇంకా మనకి సాఫ్ట్ ఉంది, కొంచెం ఆర్గంజా టిష్యూ అనొచ్చు, అలా ఉంది. చాలా బాగుంది. ఇవి కూడా మీకు ఫోర్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి వస్తాయి. చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి. పళ్ళులో మొత్తం కట్ వర్క్, ఇది మొత్తం కట్ వర్క్ చేశారు.
బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ డిజిటల్ బ్లౌజ్ ఇస్తాడు ఇట్లా జస్ట్
మనకి బ్లౌజు ఫ్లోరల్ తోటి చాలా బాగుందండి. పిల్లలు ఒక ఏజ్ అంటే ఒక ఫార్టీ ఫైవ్ లోపు వరకు కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చు. క్యారీ చేయగలం అనుకుంటే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ వరకు కూడా కట్టచ్చు అనుకోండి. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ చాలా బాగున్నాయి అన్నీ కూడా హై అండ్. మీరు చూస్తారు కదా, నేను సిటీస్లో చూపించే వెరైటీయే ఆల్మోస్ట్.
టిష్యూ బేస్.
అందుకే మీకు షో మీరు షోరూమ్ దగ్గర ఉన్న వాళ్ళు హాయిగా రండి. ఈ చుట్టుపక్కల వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్ల కోసం. హై ఫ్యాన్సీ అయితే సూపర్
టిష్యూలోనే టిష్యూలోనే మీకు కొద్దిగా హెవీ రేంజ్లా అనిపిస్తుంది, కానీ ప్రైస్ అంత ఉండదండి. త్రీ టూ నైన్ ఫైవ్ ఇవి,
కదా. ఎంత బాగుందో శారీ చూడండి.
three nine nine five, three two nine five.
three nine five, చక్కగా మన గ్యాప్ బార్డరు.
ఇవి కూడా త్రీ ఫైవ్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు వస్తాయి అన్న.
ఓ చాలా బాగున్నాయి మేడం.
ఒకదానికి కూడా సంబంధం లేకుండా వస్తుంది.
అవును
సీక్వెన్స్ ఇస్తాడు, థ్రెడ్ వర్క్ ఇస్తాడు, ఇది all over all over meenakari work ఇస్తాడు.
కదా, ఇది మళ్ళీ మనకు వర్క్ కూడా చేశారు చక్కగా. ఒక్కొక్క చీర అంటే ఒక్కొక్క వెరైటీ ఇంక ఈ శారీస్ అన్నీ మీకు.
మ్యాటీ బార్డరు,
అవును, అంటే లైట్ కలర్లో ఉన్నాయి.
బార్డర్ ఎంబ్రాయిడరీలో రెండు రకాలు ఇస్తాడు. సెల్ఫ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఫ్లవర్స్ తోటి ఇచ్చాడు.
ఓకే,
కొద్ది సెల్ఫ్ స్టైల్ ఇష్టపడే వారికి అలా.
ఇలాంటివి చాలా ఉన్నాయండి వీరి దగ్గర. ఈ టిష్యూలో అయితే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది మేడం, మీరు ఓపెన్ చేస్తుంటేనే తెలుస్తుంది ఎంత అందంగా ఉందో. ఆనియన్ పింక్ వచ్చింది మొత్తం. మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. పళ్ళు దగ్గర చాలా బాగా ఇచ్చారు. లోపలికి వచ్చేటప్పటికి కుచ్చుల దగ్గర హాఫ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లాగా అనుకోండి. ఇంకా పైన ప్లెయిన్ వచ్చి
ఈ కాస్తేనండి మనకి. ఇది కూడా ఏమవుతుంది, పళ్ళు తిప్పేసినప్పుడు అంత అనిపించదు మనకి, వర్క్ వర్క్ లానే ఉంటుంది.
అనిపిస్తుంది. అవును, ప్లస్ ఏంటంటే మళ్ళీ మనకి మిర్రర్స్ వర్క్ కూడా ఉంది. చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ టిష్యూ ఇచ్చేస్తాడు.
ఈ మీకు చక్కగా కొనుక్కుని మీరు పండగల్లోనూ లేకపోతే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకుంటే ఖచ్చితంగా అడగాలి ఎక్కడా అని, మీరే చెప్తారు అప్పుడు సఖీ మంగళగిరి అని.
బ్లౌజ్ ఇలా ఇస్తాడండి, పళ్ళులో ఇచ్చి షార్ట్ పళ్ళు ఇస్తాడు.
అవును, చాలా బాగున్నాయి.
ఇది
సాధారణంగా ఏంటంటే ఇప్పుడు మేడం చెప్పినట్టు శుభకార్యాల నిమిత్తం ఎక్కువగా మంగళగిరికి వస్తూ ఉంటారు. పట్టు చీరలు, అవునండి, పట్టు చీరలు ప్లస్ ఇంకొకటి ఏంటంటే పెట్టుబడికి పెద్దవాళ్ళకి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఎవరికి కావాల్సిన స్టైల్ వారిదండి, ఒకరికి సంబంధం ఉండదు కదా. అప్పుడు
కానీ మీరు లోపలికి రండి, సఖీ మంగళగిరి మనకి సఖీ వారి స్టోర్ వచ్చి ఎక్కడుందంటే టెంపుల్కి పక్కనే ఉందండి. జస్ట్ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు నడిచి రావచ్చు. పార్కింగ్ కూడా మీకు సమస్య లేదు. చక్కగా టెంపుల్ దగ్గర పార్క్ చేసుకుని పది అడుగులండి వేస్తే మీరు డైరెక్ట్ షాప్లోకి వచ్చేస్తారు. ఇక్కడే మీరు ఇలాంటి అమ్మాయికి పెళ్లి కూతురు కావాల్సిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఇక్కడే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. పిల్లలు హాయిగా పార్టీ వేర్గా కట్టుకోవడానికి చాలా బాగున్నాయి.
మాకు షేడ్స్ కావాలంటున్నారు, రకరకాల పేర్లు తీసుకుని వస్తారు, ఫొటోస్ తీసుకుని వస్తారు, వారి బాగా సూట్ అవుతాయి ఇవన్నీ.
చాలా అందంగా ఉంది కదా. పిల్లలు బాగా సూట్ అవుతాయండి. రేటు కూడా తక్కువే, three thousand two ninety five plus blouse మనకి చాలా బాగా వచ్చింది.
blouse మళ్ళీ all all ఆల్ ఓవర్ వర్క్ ఇస్తుంది.
చాలా అందంగా ఉందండి శారీ. ఇది చక్కగా మల్టీ షేడ్లో వచ్చింది. కలర్ అది కూడా చాలా బాగుంది. మనకి ప్యూర్ డోలా వస్తుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
అది అది ఫ్రిల్స్కి వస్తుందండి,
ఇది ఇది వస్తుంది కదా, కుచ్చులకు వస్తుంది, చాలా వైట్, చాలా బాగుంది శారీ.
ఫ్రిల్స్కి వస్తుంది. ఇది వైట్ ఇస్తాడు బాడీ కట్టి.
బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి చాలా బాగుంది. నెక్స్ట్ మరొక కలర్, ఇందులో కూడా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్,
ఖాదీ స్టైల్లో, కోటా స్టైల్లో బార్డర్స్ వచ్చి ఆల్ ఓవర్ మీనాకారి వర్క్స్ అండి.
కానీ మెత్తగా ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అసలు కదా, చాలా బాగుంది.
ఇది కాస్త పట్టు థ్రెడ్ మిక్స్ అవుతుంది.
కొంచెం మనకి చినియా సిల్క్, దూపియానా పట్టు ఉంది కదండి సిల్క్, అలా వచ్చింది.
ఆ టైప్.
దూపియానా సిల్క్కి పైన ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మనకి మైసూర్ సిల్క్ బార్డర్లా వచ్చింది.
అవును,
చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి.
ఎంతవరకు ఉండొచ్చు చూసి చెప్తాను. ఇది మీకు seven thousand forty five rupees ఉంది. మిడిల్లో దూపియానా సిల్క్, దూపియానా పట్టు ఫ్యాబ్రిక్లా వస్తుంది. బార్డర్ వచ్చి ఏం చేశారంటే చాలా వెరైటీగా ఉంది శారీ. మైసూర్ సిల్క్ బార్డర్ ఇచ్చారండి. చాలా బాగున్నాయి colours. Seven thousand forty five rupees వరకు ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అందులోనే కాస్త మనకి ఖాదీ బేస్ కలిసి కాస్త రిచ్ బార్డర్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మీకు
తక్కువ కూడా ఉన్నట్టున్నాయి అవి.
త్రీ నైన్ నైన్ ఫైవ్
అదే అంటున్నా తక్కువ ఉన్నాయి. నేను తీసినప్పుడు ఆ ఎల్లో చూసి భలే అనుకున్నా, చాలా బాగుందని. బ్లౌజ్ ఎలా వచ్చిందో మనకు ప్లెయిన్ వస్తుందేమో బ్లౌజ్ కదా, ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి.
తీసి చూపిస్తాను. బార్డర్ ఇచ్చి ఉంటుంది.
మీరు ఏదైనా గ్రీన్ ట్రై చేసుకోవచ్చు. అది చూడండి ఎంత బాగుందో, మేడం ఓపెన్ చేశారు.
రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చారు.
షార్ట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి, బుటీస్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చాలా బాగుందిగా. చూసారా ఓపెన్ చేయడం ఎంత మంచిదైందో.
అవునవునవును,
అలా తీసుకుని వెళ్ళిపోవచ్చండి చీర. మిడిల్లో ఖాదీ ఫ్యాబ్రిక్ వచ్చింది.
వీవింగేనండి.
అదే అంటున్నా, మిడిల్లో ఖాదీ ఫ్యాబ్రిక్, బార్డర్ ఏమో మళ్ళీ మీకు గద్వాల్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఎక్కడా లే, ఇక్కడ చూసాను నేను ఈ చీర, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్
ఇందులో కాస్త మనకు వైట్ బేస్లో ఇలా ఇచ్చారు, గ్యాప్ బార్డర్ స్టైల్.
అచ్చా సింపుల్గా మనకి థ్రెడ్ బార్డర్ స్టైల్ వచ్చింది.
అదే మనకు వైట్ వీవింగ్ వచ్చిందిగా, ఇదేమో ఆరెంజ్
అవును, గద్వాల్ ఫ్యాబ్రిక్ మీదే మనకి ఇలా చేశారండి, చాలా బాగుంది.
కాంతా వర్క్ స్టైల్లో ముడి కుట్టి ఇచ్చి ఇచ్చారు. సేమ్ అదే, కాకపోతే షేడింగ్ అండి.
ఓకే,
కాస్త పళ్ళు స్టైల్ అవి మారుతాయి.
పళ్ళు అంతా మనకి కాంతా వర్క్,
బ్లౌజ్
శారీ అంతా లోపల ఏంటంటే మనకి టస్సర్ అండి ఫ్యాబ్రిక్ ఇది, దీనికి వర్క్ చేశారు, చాలా బాగుంది.
అవును,
ఇవన్నీ ఏంటంటే వర్క్ చే అది వర్క్ చేసేవారికి ఏంటంటే డైలీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటాయి.
టసర్లో ఇదొక యార్న్ అండి.
Three thousand double nine five అండి.
అవును, కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా మీకు మంచి కలర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రం స్టోర్నే విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
డూపియానా సిల్క్లోనే కొద్ది హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఆల్ ఓవర్ ఇస్తాడు, కొద్ది ఫాలింగ్ ఉంటుంది.
బాగుంది.
ఇప్పటి వరకు కాస్త
కాకపోతే కొంచెం మనకి ఇది ఎలా ఉందంటే మనకి జార్జెట్ అలా ఉందండి ఫ్యాబ్రిక్ ఇది బాగుంది.
అంతే అంతే అంతే. ఇది ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్ అండి.
ఇది కూడా బాగుంది. అసలు ఎంత బాగున్నాయి శారీస్.
జార్జెట్ ఇంకా మీకు ఫాలింగ్ ఉంటుంది, ఇదంతా ఫాలింగ్ కూడా ఉండదు. మీరు అలా వేసుకున్న పింక్ బాగుంటుంది.
అవును, అసలు చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయి అసలు. కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ప్యూర్ చినియా సిల్క్ వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. చీర అంతా కూడా బ్లౌజ్ మనకి శారీ అంతా కూడా చాలా చక్కగా చేశారండి, చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
జస్ట్ బార్డర్ ఇచ్చేసి పళ్ళు ఇలా ప్లెయిన్ ఇస్తారు.
వేసుకున్నా కూడా మెత్తగా హాయిగా ఉంది. ఫోర్ థౌజండ్ చేంజ్ అవునండి కదా, చాలా బాగా ఇచ్చారు.
ఇలా కాంబినేషన్ కూడా బాగా ఇచ్చాడండి, ఆరెంజ్ అండ్ వైట్ ఇచ్చాడు.
బార్డర్ మనకి ఇదంతా కూడా సాటిన్ బార్డర్ స్టైల్ వచ్చింది, gap border.
Four four nine five అండి.
చాలా బాగుంది శారీ అయితే. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి, పట్టు బ్లౌజ్లా వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, మీరు అలా చూసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చాలా శారీస్ ఉన్నాయి, చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆర్గంజా వచ్చిందండి.
Lace work.
ఈ ఆర్గంజాలో ఏం చేస్తారంటే లేస్ ఇచ్చి బార్డరు ఇదంతా కూడా మళ్ళీ మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమైనా మీకు మ్యారేజెస్ అలా ఉంటే మీ పిల్లలకి పార్టీవేర్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అసలు. ఇవి మీకు సిక్స్ థౌజండ్ దాకా పడతాయి. నెక్స్ట్ వెరైటీ
అందులోనే మీకు కాస్త డిజిటల్ ప్రింట్ ఇచ్చి ఆల్ ఓవర్ జెరీకి థ్రెడ్ తోటి వీవింగ్ ఇస్తారండి.
అచ్చా, జరీతోటి మనకి జరీ దారాలతోటి చేశారండి ఎంబ్రాయిడరీ. ప్లెయిన్ టస్సర్ శారీ, మనకి గీచా టస్సర్లా వస్తుంది. దానికి ఇదంతా కూడా వర్క్ చేశారు చూడండి. ఇది తక్కువలోనే వస్తుంది, three thousand nine nine five.
ఇప్పుడు మనం రన్నింగ్లో ఫోర్ టైప్స్ ఆఫ్ టసర్ చూసాం.
అవును
ఒకదాని కూడా ఫ్యాబ్రిక్ కూడా సంబంధం లేదు చూడండి.
కదా,
ఆ యార్ని ఎందుకు తేడా చెప్తారు వీళ్ళు మాటలు కాదనే దానికి ఇది ఇలాంటి ఉదాహరణ అండి.
అది అవును.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు ఇలా.
ఇవి చాలా బాగున్నాయండి. నేను చూసాను హైదరాబాద్లో, మీకు షూట్ చేసుకోవడం నేను మీకు అందించాను.
ఇవి కలర్స్ అండి.
ఇందులో కూడా చాలా కలర్స్ దొరుకుతాయి. మీరు ఆన్లైన్ ద్వారా అయినా చేసుకోవచ్చు, లేదంటే స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. ఒకవేళ చీరలు అయిపోతే మాత్రం నన్ను తిట్టుకోకండి, వీడియో రిలీజ్ అయ్యాక అయిపోతూ ఉంటాయి వెంట వెంటనే, మళ్ళీ వస్తాయి.
అదొకటండి, మేము షూట్ చేసి వచ్చామంటారు.
కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే మళ్ళీ
ఇప్పుడు యాక్చువల్గా మీరు షూట్ చేయగానే వెంటనే పిక్ తీసి పెట్టేవాళ్ళు ఉంటారు, ఆన్లైన్ బల్క్ కొనేసేవాళ్ళు ఉంటారు, ఫంక్షన్ వాళ్ళు ఉంటారు.
అవును ఉంటారు, అయిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు అదే అని కాకుండా వేరే శారీస్ కూడా ఒకసారి చూడండి.
కాకపోతే క్లా ఆ క్లాత్ తెప్పిస్తాం, బట్ ఆ టైంకి ఉండకపోవచ్చు కదా.
అవును, ఉండకపోవచ్చు, అదే అంటున్నా, తిట్టుకోకుండా కొంచెం వెయిట్ చేయండి.
త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో ఇది ఒక ఫ్యాన్సీ వెరైటీ అండి.
బాగుంది ఇది కూడా మనకి ప్యూర్ చినియా పట్టు ఆ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
అవునండి, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్
అచ్చా, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్లో మనకి చిన్న బార్డర్ వచ్చింది, చీరంతా లైట్ కలర్.
ఇలా అండి శారీ.
ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయి. అంటే తక్కువ ధరలోనే మంచి పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఫస్ట్ చూసిన దాంట్లో మరొక కలర్ మెజంతా కలర్ వచ్చి చాలా బాగుందండి శారీ. పైగా ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది.
అసలు ఇంత వీవింగ్ ఉన్నా కూడా శారీ ఎక్కడ ఓ పక్కకు లాగటం కానీ అలా అనిపించదండి.
అవును, అలా లేదండి. అవును,
అలా అని వెయిట్ లేదు.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వేసుకోమంటారా? బాగుంది, నాకు నచ్చింది.
చాలా బాగుంది అదే.
<laughs> అదే అంటున్నా, ఫ్యాబ్రిక్ నచ్చేసింది, చాలా బాగుంది. మంచి లైట్ కలర్ అండి. మిడిల్లో మనకి ఎలా ఉందంటే ఫ్యాబ్రిక్ కొద్దిగా చాలా సాఫ్ట్గా ఉండి సాటిన్ ఉంటుంది కదా, అలా ఉంది. పళ్ళు ఇలా వస్తుంది, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ కదా.